ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
బంగ్లాదేశ్ సార్వత్రిక ఎన్నికలను నాటకమని ఆ దేశ మాజీ ప్రధాని అవామీ లీగ్ అధ్యక్షురాలు షేక్ హసీనా ఆరోపించారు. బంగ్లాదేశ్లోనే అతిపెద్ద రాజకీయ పక్షమైన తమ పార్టీ అవామీ లీగ్ని పోటీ చేయకుండా నిషేధించి నిర్వహించే ఈ ఎన్నికలకు ఎలాంటి విలువ ఉండదన్నారు. ఎన్నికల అనంతరం ఏర్పడే ఏ ప్రభుత్వమైనా తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కోక తప్పదని ఈటీవీ భారత్కి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో హసీనా తెలిపారు.
బంగ్లాదేశ్లో జరుగుతున్న ఎన్నికలపై ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా విమర్శలు చేశారు. ఈటీవీ భారత్కు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చిన ఆమె అక్రమ వ్యవస్థకు చట్టబద్ధత కల్పించడం కోసం జరుగుతున్న నాటకంలో భాగమే ఎన్నికలని ఆరోపించారు. ఒక్క బంగ్లాదేశీ ఓటు కూడా పొందని మొహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం తొమ్మిది సార్లు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన అవామీ లీగ్ను నిషేధించిందని గుర్తు చేశారు. తద్వారా లక్షల మంది ప్రజల్ని ఓటు హక్కుకు దూరం చేసిందని దుయ్యబట్టారు. Bangladesh Nationalist Party B N P, Jamaat-e Islami అనుబంధ వర్గాలకు చెందని వారు ఎవరైనా నామినేషన్ పత్రాల్ని కొనాలని చూస్తే వారిని పోలీసులు అరెస్టు చేస్తున్నారని హసీనా ఆరోపించారు. ఈ నామమాత్రపు ఎన్నికల ప్రక్రియ ద్వారా ఎవరు అధికారంలోకొచ్చినా మొదటి రోజే సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందని ఆమె అభిప్రాయపడ్డారు. అంతర్జాతీయ నేరాల ట్రైబ్యునల్ తనకు విధించిన ఉరిశిక్షను ఆమె తీవ్రంగా తప్పుబట్టారు. తన రాజకీయ ప్రత్యర్థులు యూనస్కు అనుకూలమైన వారితో కోర్టును నింపేసి నచ్చిన న్యాయవాదిని ఎంచుకునే హక్కును కూడా తనకు నిరాకరించిందని హసీనా వివరించారు. విచారణ ప్రారంభం కాకముందే ప్రభుత్వ అధికారులు బహిరంగంగా తనను నేరస్తురాలిగా ప్రకటించారని ఆమె చెప్పారు. అవామీ లీగ్ సభ్యుల్నే లక్ష్యంగా చేసుకుని అంతర్జాతీయ నేరాల ట్రైబ్యునల్ విచారణలు నిర్వహిస్తోందన్నారు. తన హయాంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు చేసిన వారిపై కఠినంగా వ్యవహరించమని ఆదేశాలిచ్చారనే ఆరోపణల్ని హసీనా తోసిపుచ్చారు. తాను ఎవరినీ చంపాలని ఆదేశాలివ్వలేదన్నారు. దేశంలో హింస చెలరేగి ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమవుతున్నప్పుడు శాంతి భద్రతల్ని పునరుద్ధరించడానికి ప్రయత్నించారని హసీనా వివరించారు. పరిస్థితులు వేగంగా మారడంతో పరిస్థితి చేయిదాటిందన్నారు. అప్పుడు జరిగిన మరణాలపై విచారణకు ఒక కమిటీని నియమించామని తెలిపారు. దురదృష్టవశాత్తు యూనస్ అధికారం చేపట్టగానే దాన్ని రద్దు చేశారని, బహుశా ఆ నివేదిక ఆయన్నే దోషిగా తేలుస్తుందని ఆయనకు తెలిసేమో అని హసీనా వ్యాఖ్యానించారు. బంగ్లాదేశ్లో హిందువుల హత్యపై ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. బంగ్లాదేశ్ ఒక లౌకిక గణతంత్ర దేశమని, అన్ని మతాల ప్రజలు ఒకరితో ఒకరు కలిసి శాంతియుతంగా జీవించే ప్రదేశమని హసీనా చెప్పారు. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవన్నారు. యూనస్ అధికారాన్ని చేజిక్కించుకున్న కొన్ని వారాల్లోనే హిందువులు, బౌద్ధులు, క్రైస్తవులు, ఆదివాసీ తెగల్ని లక్ష్యంగా చేసుకుని రెండు వేల కంటే ఎక్కువ దాడులు జరిగాయని నివేదికలు చెప్తున్నాయని వివరించారు. మత దూషణ చేశారనే ఆరోపణలతో ఒక హిందూ గార్మెంట్ కార్మికుణ్ణి అతని సహోద్యోగులే కొట్టి చంపారని ఆమె చెప్పారు. ఆ మృతదేహాన్ని చెట్టుకు కట్టేసిన ఘటన చూసి ప్రపంచం దిగ్భ్రాంతికి గురైందని గుర్తు చేశారు. ఇలాంటి అనాగరిక చర్యలకు బాధ్యులైన తీవ్రవాద శక్తుల్ని యూనస్ ప్రభుత్వం ప్రోత్సహిస్తోందని హసీనా ఆరోపించారు. ప్రస్తుతం బంగ్లాదేశ్లో మైనారిటీలు భయంతో బతుకుతున్నారని, మూకదాడులు నిత్యకృత్యమయ్యాయని విచారం వ్యక్తం చేశారు. యూనస్ ప్రభుత్వం పాకిస్తాన్తో పెంచుకుంటున్న సాన్నిహిత్యంపై షేక్ హసీనా అసహనం వ్యక్తం చేశారు. అందరితో స్నేహం, ఎవరితోనూ శత్రుత్వం వద్దనేదే తమ విదేశాంగ విధానమని చెప్పారు. భౌగోళిక పరిస్థితులు, చరిత్ర, పరస్పర విశ్వాసం ప్రాతిపదికన తాము భారత్తో బలమైన భాగస్వామ్యాన్ని నిర్మించుకున్నామని చెప్పారు. ఆర్థికాభివృద్ధి కోసం చైనాతోనూ నిర్మాణాత్మకంగా వ్యవహరించామన్నారు. ప్రస్తుత తాత్కాలిక ప్రభుత్వం విదేశాంగ విధానాన్ని పూర్తిగా మార్చడానికి ప్రయత్నిస్తోందని ఆరోపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన మారణ హోమాన్ని పాకిస్తాన్ ఇప్పటికీ గుర్తించలేదని, అయినా పాక్తో సాన్నిహిత్యం కోసం యూనస్ వెంపర్లాడుతున్నారని విమర్శించారు. అత్యధిక కాలం బంగ్లాదేశ్ను పాలించిన నేతగా ప్రతిపక్షానికి సరైన రాజకీయ అవకాశాలు కల్పించలేకపోయాననే పశ్చాత్తాపముందా అన్న ప్రశ్నకు ప్రతిపక్షాల్ని పోటీ చేయకుండా తామెప్పుడూ నిషేధించలేదని హసీనా వివరించారు. బంగ్లాదేశ్ ప్రజలు అవామీ లీగ్ను తొమ్మిది సార్లు ఎన్నుకున్నారని గుర్తు చేశారు. తాము ఎన్నికల్లో పోటీ చేసే విజయం సాధించామని చెప్పారు. ప్రతిపక్ష పార్టీలు ఎన్నికల్ని బహిష్కరించడం వారి సొంత నిర్ణయమని అన్నారు. కానీ ఇప్పుడు తమను పోటీ చేయకుండా నిషేధించారని చెప్పారు. ఒక లక్ష యాభై రెండు వేల మందికి పైగా ప్రజల్ని అరెస్ట్ చేశారని వెల్లడించారు. బంగ్లాదేశ్ను ఎవరు పాలించినా సరే ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలని ఆమె సూచించారు. ఒక నాయకుడికి కుర్చీలో కూర్చోవడం వల్ల అధికారం రాదన్న హసీనా, అలా ఆ నాయకుడు ఎప్పుడైతే అనుకుంటాడో అతని పతనం మొదలైనట్టే అవుతుందని హెచ్చరించారు.